హలో ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో స్మాల్ సైజ్ blouse ఏ విధంగా పర్ఫెక్ట్గా cutting చేయాలో చూద్దాం. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ ద్వారా మీ వరకు వచ్చేస్తుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను ఇక్కడ లైనింగ్ క్లాత్ని ఆల్రెడీ తడుపుకొని ఐరన్ చేసుకున్నాను అనమాట. ఇలా ఐరన్ చేసిన తర్వాత క్లాత్ని డబుల్ ఫోల్డింగ్ అయితే చేశాను. నేను ఎప్పుడు కూడా నా మెథడ్ ప్రకారం ఫస్ట్ హ్యాండ్సే cutting చేస్తాను. ఈ హ్యాండ్స్ cutting చేసేటప్పుడు ఫోల్డింగ్ అన్నది మన వైపుగా ఉండాలి, ఓపెనింగ్స్ అన్నవి మనకి ఆపోజిట్ సైడ్లో ఉండాలన్నమాట. సో ఇలా పెట్టిన తర్వాత కిందనైతే హెచ్చు తగ్గులు లేకుండా ఒక స్ట్రైట్ లైన్ అన్నది డ్రా చేశాను. ఇలా డ్రా చేసిన తర్వాత కింద వైపున ఏదైతే ఎక్స్ట్రా పీస్ ఉందో దాన్ని అంతటినీ కూడా ఒకే లెవెల్గా నీట్గా cutting అన్నది చేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు మన ఆది blouse యొక్క హ్యాండ్ హైట్ ఎంత ఉన్నదో చెక్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే నేను ఇక్కడ అంతా కూడా బాగా నీట్గా పరుచుకుంటున్నాను. ఇలా సర్దుకున్న తర్వాత ఇప్పుడు ఆది blouse తీసుకొని ఆది blouse హ్యాండ్ యొక్క హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ కరెక్ట్గా షోల్డర్ జాయింట్ దగ్గర నుండి కింద వరకు కూడా ఎంత ఉన్నదో చెక్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నాకు 5 ఇంచులు వచ్చింది కాబట్టి నేను ఇక్కడ 6 ఇంచులకి అయితే మార్క్ చేసుకున్నాను. ఎందుకంటే పైన ఒక హాఫ్ ఇంచ్ కిందన ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు కోసం పోగా మనకి 5 ఇంచీలే వస్తుంది. ఇది లైనింగ్ blouse కాబట్టి కిందన హాఫ్ ఇంచ్ మాత్రమే ఉంచుకున్నాం. అలా కాకుండా ప్లెయిన్ blouse అయ్యుండి మనకి హెమ్మింగ్ చేయడానికి అయితే 1 ఇంచ్ అలా ఉంచుకోవాలన్నమాట. కిందన 1 ఇంచు, పైన ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ అలా ఉంచుకోవాల్సి ఉంటుంది. ఇంకా కిందన లూజ్ ఎంత ఉందో చూసుకోవాలి, హ్యాండ్ లూజ్. ఈ హ్యాండ్ లూజు ఇక్కడ నాకు 5 ఇంచీలు అయితే వచ్చింది. సో 5 ఇంచీల దగ్గర అయితే ఒక మార్కింగ్ అన్నది చేసుకున్నాను. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఇది ఏ సైజు blouse అన్నది చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. అందుకోసం నేను ఇక్కడ చూడండి షోల్డర్ జాయింట్ దగ్గర నుండి సైడ్ జాయింట్ వరకు కూడా చెక్ చేశాను. ఇక్కడ నాకు 6.9 అలా వచ్చింది. కాకపోతే నేను 7 ఇంచెస్ వరకు కూడా మార్కింగ్ చేసుకుంటాను. ఎందుకంటే నేను తీసుకున్నది ప్లెయిన్ blouse, ఇప్పుడు నేను కుడుతుంది లైనింగ్ blouse కాబట్టి మనకి ఆ ఒక్క గీత పెద్ద ఇబ్బంది ఏమీ కాదు కాబట్టి మనం 7 ఇంచులకి మార్క్ చేసామనుకోండి, కస్టమర్కి కొంచెం కంఫర్ట్గా మూవ్ అవ్వడానికి వీలుగా ఉంటుంది. సో అందుకోసమనే నేను ఇక్కడ 7 ఇంచీల వరకు తీసుకుంటాను. సో ఇంతవరకు కూడా ఏ సైజ్ blouse అయినా మనం హ్యాండ్ హైట్ కిందన హ్యాండ్ లూజ్ అన్నది ఏ సైజు వాళ్ళకైనా సరే ఒకటే అనమాట. ఇంకా ఇది స్మాల్ సైజ్ కాబట్టి 3 ఇంచులు తీసుకున్నాం. ఇంకా అలా సైజు పెరిగే కొద్దీ కూడా మనం 3.5, 3.25, పావు తక్కువ 4, 4 ఇంచీల వరకు కూడా ఈ హ్యాండ్ డౌన్ అన్నది తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. అంటే ఇప్పుడు మనం స్మాల్ సైజుకి 3 ఇంచులు తీసుకున్నాం, మీడియం అయితే 3.5, లార్జ్ అయితే పావు తక్కువ 4, ఇంకా అంతకన్నా ఎక్సెల్ అంటే 4 ఇంచీలు. ఇలా సైజ్ బట్టి తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు పై లైన్ నుండి కింద లైన్కి 7 ఇంచీలు వచ్చినట్లుగా ఒక మార్కింగ్ చేశాం కదా, ఆ మార్కింగ్ మిడిల్లో ఈ లైన్ మీద మళ్ళీ టేప్ని ఇలా పెట్టి అడ్డంగా ఫోల్డ్ చేసి ఇక్కడ ఒక మార్కింగ్ అన్నది పెట్టుకున్నాను. ఇలా పెట్టిన తర్వాత ఈ మిడిల్లో ఒక లైన్ అన్నది డ్రా చేశాను. ఇక్కడ మనకి ఇది స్మాల్ సైజ్ blouse కాబట్టి 1.5 ఇంచి అన్నది తీసుకోవాలి ఈ కార్నర్లోకి వచ్చేసరికి. ఇంక ఇది కూడా అంతే, మీడియం బట్టి ఒక్కొక్క పావు ఇంచ్ 1 ఇంచ్ 1 ఇంచ్ పెంచుకుంటూ వెళ్ళిపోతే, సారీ పావించు పావించు పెంచుకుంటూ వెళ్ళాలి ఈ కార్నర్లో కూడా. సో ఇప్పుడు ఈ స్కేల్ సహాయంతో ఇలా మార్కింగ్స్ అన్నవి చేసుకుంటున్నాను. ఈ స్కేల్ యూజ్ చేయడం వల్ల యూజ్ ఏంటంటే మనకి ఎక్కడా కూడా ముడతలు రాకుండా చుంచులు రాకుండా చాలా నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ లైన్ మీద ఒక హాఫ్ ఇంచ్ అన్నది డౌన్ తీసుకున్నాను. అదేవిధంగా ఇక్కడ ఒక 1 ఇంచ్ అన్నది మార్క్ చేశాను. ఇలా మార్క్ చేసిన తర్వాత మళ్ళీ ఈ స్కేల్ యూజ్ చేసి ఎక్కడైతే మార్కింగ్ చేసామో ఆ మార్కింగ్ కలిసేటట్టుగా ఇలా షేప్ అయితే తీసుకుంటున్నాను. ఇది ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో మనకి లోతు వస్తుంది కదా, అందుకోసం అన్నమాట. సో ఇలా మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు కిందన మనం ఇలా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసిన తర్వాత ఎక్స్ట్రా 2 ఇంచీలు ఖర్చు కోసం అయితే మార్కింగ్ చేసాం కదా, మార్కింగ్ చేయలేదు కదా, ఇప్పుడైతే మార్కింగ్ చేసి అదొక లైన్ అన్నది డ్రా చేసుకోవాల్సి ఉంటుంది. మనం ఇలాంటి మెథడ్స్ ఫాలో అవడం వల్ల చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. మీరు ఏ సైజ్ బ్లౌజ్కి అయినా సరే హ్యాండ్స్ అన్నవి పర్ఫెక్ట్గా ఈ మెథడ్ యూస్ చేసి cutting చేసుకోగలరు. అండ్ నేను ఆల్రెడీ చెప్పాను కదా ఏ సైజు వాళ్ళకి ఎంత హ్యాండ్ డౌన్ తీసుకోవాలి, అదేవిధంగా ఈ కార్నర్లో ఏ సైజ్ వాళ్ళకి ఎంత పెట్టుకోవాలనేసి. ఇక్కడ నేను స్మాల్ సైజ్ కాబట్టి కార్నర్లో 1.5 తీసుకున్నాను. ఇంకా అలా సైజ్ పెరిగే కొద్దీ పావించు పావించు పెంచుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు హ్యాండ్స్ cutting చేసిన తర్వాత ఇలా ఓపెన్ చేసిన తర్వాత మాత్రమే మనం లోతు పార్ట్ అన్నది కట్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే మనకి అంత ఉన్నప్పుడు కట్ చేస్తే రెండు వైపులా cutting అయిపోతుంది కాబట్టి. ఇప్పుడు లోతు పార్ట్ ఎక్కడైతే cutting చేసామో ఆ మిడిల్లో చిన్న టక్ ఇస్తామనుకోండి, మనకి స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈజీగా తెలుస్తుంది ఫ్రంట్కి ఏది వస్తుందో బ్యాక్కి ఏది వస్తుందో అనేసి. సో వన్స్ హ్యాండ్స్ పర్ఫెక్ట్గా cutting చేసిన తర్వాత ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ అయితే cutting చేసుకోవాలి. నేను ఎప్పుడు కూడా హ్యాండ్సే ఫస్ట్ cutting చేస్తాను. మనం ఫస్ట్ హ్యాండ్స్ అయినా కట్ చేసుకోవచ్చు, లేదంటే బ్యాక్ పార్ట్ అయినా cutting చేసుకోవచ్చు. ఈ రెండు cutting చేయడం అయిన తర్వాత మాత్రమే మనం ఫ్రంట్ పార్ట్ అన్నది కట్ చేయగలం.
సో ఇక్కడ నేను సింగిల్ ఫోల్డింగ్ మీద ఫోల్డింగ్ అన్నది నా వైపుగా, ఓపెనింగ్ అనేది నాకు ఆపోజిట్ సైడ్గా ఉన్నట్లుగా చూసుకున్నాను. ఇలా చేసిన తర్వాత కిందన ఒక స్ట్రైట్ లైన్ అన్నది డ్రా చేశాను అనమాట, హెచ్చు తగ్గులు ఏం లేకుండా. ఇప్పుడు మిగతా బ్లౌజ్ మార్కింగ్ అంతా కూడా చేసుకుంటున్నాను. సో ఇక్కడ నాకు బ్లౌజ్ హైట్ అన్నది చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. అందుకోసం బ్లౌజ్ని అయితే ఇలా నీట్గా పరుచుకున్నాను. ఇలా పరుచుకున్న తర్వాత ఇక్కడ చూసినట్లయితే మీరు షోల్డర్ జాయింట్ దగ్గర నుండి కిందన డాట్స్ వేశాను కదా, అంతవరకు కూడా ఎంత ఉన్నదో చెక్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ నాకు 12 ఇంచెస్ అయితే వచ్చింది కాబట్టి 12 ఇంచెస్కి 1 ఇంచ్ యాడ్ చేసుకుంటే 13 ఇంచీలు అనమాట. సో ఇక్కడ 13 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అన్నది పెట్టాను. కింద నేను ఆల్రెడీ ఒక లైన్ అన్నది డ్రా చేశాను కదా, అక్కడ నుండి కూడా 13 ఇంచులకి అయితే ఇలా మార్కింగ్ అన్నది చేసుకున్నాను. ఇప్పుడు హైట్ మార్కింగ్ చేసాం కదా, ఇప్పుడు సైడ్ని అయితే మార్కింగ్ చేసుకుందాం. సో మనకి ఆర్మ్ లూజ్ వచ్చేసి 7 ఇంచెస్ కాబట్టి 7 ఇంచెస్కి 1 ఇంచ్ యాడ్ చేస్తే 8 ఇంచెస్ అవుతుంది. వన్ సైడ్ చెస్ట్ లూజ్ అన్నది వస్తుందన్నమాట. నేను పైన 13 ఇంచెస్కి మార్కింగ్ చేశాను కదా, ఆ పైన అయితే మనం ఒక స్ట్రైట్ లైన్ అన్నది డ్రా చేసుకున్నాను. ఇక్కడ నేను నడుం లూజ్ హైట్ ఎంత ఉందో చెక్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ నాకు 4 ఇంచులు వచ్చింది కాబట్టి 1 ఇంచ్ యాడ్ చేసుకొని 5 ఇంచులకి అయితే మార్క్ చేశాను. ఇక్కడ నెక్ డీప్ ఎంత ఉందో చెక్ చేశాను అనమాట. నెక్ డీప్ అయితే నాకు ఇక్కడ 8 ఇంచుల వరకు వచ్చింది. సో ఇలా 8 ఇంచులు వచ్చిన తర్వాత నేను ఇది స్మాల్ సైజ్ కాబట్టి నెక్ షోల్డర్ కలిపి 5 ఇంచుల వరకు పెట్టుకున్నాను. ఇలా పెట్టిన తర్వాత నెక్కి అయితే 2 ఇంచులు పెట్టాను. అదేవిధంగా ఈ కిందకు వచ్చేసరికి ఒక హాఫ్ ఇంచ్ అన్నది పెంచుకొని 2.5 ఇంచుల వరకు కూడా పెట్టుకున్నాను అనమాట. ఇలా పెట్టిన తర్వాత స్కేల్ తీసుకొని ఒక స్ట్రైట్ లైన్ అన్నది డ్రా చేసుకోవాల్సి ఉంటుంది. దానికన్నా ముందు ఇక్కడైతే నేను చంక డౌన్ కూడా తీసేసుకుంటున్నాను. చంక డౌన్ వచ్చేసి 5.5 ఇంచులు తీసుకోవాలన్నమాట. మనం నెక్ షోల్డర్ కలిపి 5 ఇంచులు తీసుకున్నాం కాబట్టి దానికన్నా ఒక హాఫ్ ఇంచ్ అన్నది ఎక్స్ట్రా పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇలా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి చంక రౌండ్ అవన్నీ బాగా వస్తాయి, మనం వేసుకున్న తర్వాత కంఫర్ట్గా ఉంటుంది. ఇక్కడ నేను ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ యాడ్ చేసుకొని చెస్ట్ లూజ్ అనేది మార్క్ చేశాను అనమాట. నాకు ఆర్మ్ లూజ్ ఎంత 7 ఇంచులు కాబట్టి 1 ఇంచ్ యాడ్ చేస్తే 8 ఇంచులకి మార్క్ చేసి ఇలా ఎక్స్ట్రా 2 ఇంచులు ఖర్చు కోసం కూడా మార్కింగ్ చేసుకున్నాను. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత స్కేల్ సహాయంతో స్ట్రైట్ లైన్స్ అనేవి డ్రా చేసుకుంటున్నాను.
సేమ్ ఇక్కడ కూడా అంతే, అదేవిధంగా ఇలా ఎక్స్ట్రా లైన్ మార్క్ చేసాం కదా, అక్కడ కూడా లైన్లా అయితే మార్కింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇంక ఇక్కడ చంక డౌన్ ఉంది కదా, అక్కడ ఫస్ట్ మార్కింగ్ దగ్గర ఫస్ట్ లైన్ దగ్గర 5.5కి మార్క్ చేశాను. మార్క్ చేసి ఇలా స్కేల్ హెల్ప్తో లైన్ అన్నది డ్రా చేసుకుంటున్నాను. ఇలా డ్రా చేసిన తర్వాత ఇప్పుడు ఇంక మనం రౌండ్స్ అయితే తీసుకోవాలన్నమాట. అందుకోసం స్కేల్ హెల్ప్తోనే మళ్ళీ ఇలా రౌండ్ షేప్ అన్నది డ్రా చేసుకుంటున్నాను. ఇలా డ్రా చేసిన తర్వాత ఇటు సైడు చంక్ డౌన్కి షేప్ కార్నర్లో ఎంత ఇచ్చుకోవాలన్నది చాలామంది డౌట్గా ఉంటుంది. నేను ఫాలో అయ్యే ట్రిక్ మీ అందరితో కూడా షేర్ చేస్తాను. అదేంటంటే సర్కిల్ స్కేల్ యూస్ చేసి ఆ రెండు ఎల్ షేప్స్ రెండు లైన్లు ఎక్కడైతే టచ్ అవుతాయో జస్ట్ అక్కడ ఆపేసి రౌండ్ షేప్ అన్నది తీసుకుంటాను అనమాట. ఇలా తీసుకోవడం వల్ల ఏ సైజ్ బ్లౌజ్కి ఎంత రావాలో దాని ఆటోమేటిక్గా తెలుస్తుంది మనకి. సో ఇక్కడ ఈ కిందన మిడిల్లో అయితే డాట్స్ కోసం అయితే మార్క్ చేశాను, బ్యాక్ డాట్స్ కోసం. ఇక్కడ బ్యాక్ డాట్ యొక్క హైట్ ఎంత తీసుకోవాలి అంటే టోటల్ హైట్లో 4వ భాగం తీసుకుంటే సరిపోతుంది. ఇలా తీసుకున్నప్పుడు నాకు 3.25 ఇంచీలు మాత్రమే వచ్చింది. ఎందుకంటే ఇది చాలా చిన్న సైజ్ blouse, అందులోని నడుము హైట్ అవన్నీ కూడా పెద్ద ఎక్కువగా కాదు కాబట్టి 3.25 ఇంచీలు మాత్రమే వచ్చింది. ఇలా టోటల్ హైట్లోని 4వ భాగం ఇలా లెక్కలు బట్టి తీసుకుంటే మనం blouse ఎక్కడా కూడా షేప్ అన్నది మిస్ కాకుండా వస్తుంది. ఇక్కడ నేను front neck, back neck deep అయితే చెక్ చేస్తున్నాను, కరెక్ట్గా సరిపోయిందా లేదా అనేసి. మనం ఫ్రంట్ నెక్ డీప్ కూడా అదే విధంగా చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను హ్యాండ్ లూజ్ కూడా, ఆర్మ్ లూజ్ కూడా చెక్ చేశాను. నాకైతే చాలా పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేశానో ఆ మార్కింగ్ మీదుగా cutting అన్నది చేసుకుంటున్నాను. ఇలా మొత్తం అంతా కూడా cutting చేసుకోవాలి. ఇటు సైడ్ కూడా cutting చేసుకోవాలి అదేవిధంగా.
ఇప్పుడైతే హ్యాండ్స్ అదేవిధంగా బ్యాక్ పార్ట్ cutting అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ cutting చేసుకోవాలి. సో ఈ ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్నే ఇలా క్రాస్గా పెట్టుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇలా క్రాస్గా పెట్టుకొని మనం ఫ్రంట్ పార్ట్ని మొత్తం అంతా కూడా బ్యాక్ పార్ట్ ఆధారంగా మార్కింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ కస్టమర్ యొక్క బ్లౌజెస్ నేను చాలానే స్టిచ్చింగ్ చేశాను. మీకు ముందు వీడియోస్లో ఉంటే ఉండొచ్చు, ఒకసారి కావాలంటే వెళ్ళి చెక్ చేయండి. సో ఈ కస్టమర్ బ్లౌజెస్ ఇచ్చారనమాట. ఫస్ట్ ఒక ఆది blouse ఇచ్చారు. దాని ప్రకారంగా చాలా బ్లౌజెస్ కుట్టించుకున్నారు. ఇలా కుట్టించుకున్న తర్వాత నెక్స్ట్ టైము blouse మార్చి మాకు స్ట్రైట్ కట్ కావాలి, క్రాస్ కట్ వద్దు అన్నారనమాట. సో ఆ ప్రకారంగా cutting చేసి స్టిచ్చింగ్ చేసినప్పుడు ఆ కస్టమర్ ఏమో మనకు ఇలా బాలేదు, blouse బాగా కుట్టలేదు, సరిపోయింది blouse అంతా సరిపోయింది, కాకపోతే ఫ్రంట్ పార్ట్లో మాకు కొంచెం కంఫర్ట్గా లేదు అనేసి అన్నారనమాట. సో ఏంటంటే క్రాస్ కట్ వేసుకున్న కస్టమర్స్కి మళ్ళీ స్ట్రైట్ కట్ అంటే అందరికీ సెట్ అవ్వాలనే రూల్ లేదు. ఫస్ట్ స్ట్రైట్ కట్ ఏంటంటే అప్పుడు పాతకాలంలో అలవాటు అయిపోయిన వాళ్ళకి కానివ్వండి, లేదంటే ప్రెజెంట్ ప్రిన్సెస్ కట్ ఎక్కువగా యూజ్ చేస్తున్నారు కాబట్టి ప్రిన్సెస్ కట్కి స్ట్రైట్ కట్ కానీ చాలా మటుకి క్రాస్ కట్టే. ఇప్పుడు ఎవరు ముసలోళ్ళు కూడా స్ట్రైట్ కట్ కావాలని అడగట్లేదు, క్రాస్ కట్టే అడుగుతున్నారు. సో అలాంటిది నేను ఒక స్ట్రైట్ కట్ blouse కట్ చేసి ఇచ్చేటప్పుడు వాళ్ళకి సెట్ అవ్వలేదు. సో నెక్స్ట్ టైం ఇచ్చిన blouse స్ట్రైట్ కట్టే కావాలి, క్రాస్ అంత ఎక్కువ వద్దు, క్రాస్ వద్దు అన్నారు. కానీ నేను లైట్గా క్రాస్ పెట్టే cutting చేసి ఇచ్చాను. అది సెట్ అయిన తర్వాత ఇది ఈ blouse ఇచ్చారనమాట మళ్ళీ. సో కస్టమర్స్ కొన్ని చెప్తూ ఉంటారు, మనం వాళ్ళకి ఏ విధంగా సెట్ అవుతుందో తెలుసుకోగలిగి మనం cutting చేసి స్టిచ్చింగ్ చేయాలన్నమాట. వాళ్ళకి అది పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది అనుకోండి, వాళ్ళకి నచ్చింది అనుకోండి, స్ట్రైట్ కట్టేనా అని అడిగితే స్ట్రైట్ కట్టే అని చెప్పేయాలి. అంతే తప్పించి మేము క్రాస్ కట్ కట్ చేసాం మీరు సెట్ అవ్వలేదన్నారు కదా అని నేను చెప్పలేదన్నమాట. ఎందుకంటే వాళ్ళు కంఫర్ట్గా ఉన్నప్పుడు మనం స్ట్రైట్ కట్ అని చెప్పడంలో తప్పు లేదనిపించింది నాకు. సో వాళ్ళు అడగలేదులేండి ఆ క్వశ్చన్. ఒకవేళ అడిగితే అలా చెప్దాం అనుకున్నాను. ఇంక blouse పర్ఫెక్ట్గా ఉన్న తర్వాత వాళ్ళు ఆ క్వశ్చన్ అంతగా అడగలేదు. సో అంతేనండి, ఎవరైనా సరే బాగుంటే ఏం అడగరు, కానీ బాగోపోతే మాత్రం అడుగుతారు. సో నేను చెప్పేది ఏంటంటే కస్టమర్ ఒకసారి ఇచ్చేటప్పుడు సెట్ అవ్వకపోవచ్చు మేబీ blouse, అందరికీ ఒకే టైంలో సెట్ అవ్వాలని ఏం రూల్ లేదు. సో ఒక్కసారి ఇచ్చే కస్టమర్ మళ్ళీ సెకండ్ టైం ఇచ్చారనుకోండి, వాళ్ళకి ఏం సెట్ అవుతుందా ఏం సెట్ అవ్వట్లేదా అనేసి మనకి ఒక ఐడియా అన్నది వచ్చేస్తుంది. సెకండ్ టైం బాగా కుదురుతాయి అన్నమాట బ్లౌజులు. లేదు అంటే మనకి ఇలా చెకింగ్ చేసుకుంటూ కుడితే అంటేనే తెలిసిపోతుంది వాళ్ళకి సెట్ అయిందా లేదా అనేసి. మనం ఎక్కడికక్కడ ఇలా చెక్ చేసుకుంటాం కాబట్టి మ్యాక్సిమం ఎక్కడా కూడా అంత ప్రాబ్లం అన్నది ఫేస్ చెయ్యం.
సో కొత్త వారికి యూజ్ అవుతుందన్న ఉద్దేశంతో నేను ఈ ఐడియా అయితే చెప్పాను అనమాట. ఇక్కడ నేను ఫ్రంట్ పార్ట్ అయితే మార్కింగ్ చేస్తాను. ఇక్కడ ఫ్రంట్ నెక్ కూడా ఒకసారి చెక్ చేస్తున్నాను కరెక్ట్గా సరిపోయిందా లేదా అనేసి. నాకైతే ఇక్కడ కరెక్ట్గా సరిపోయింది. ఇలా పెట్టిన తర్వాత ఇక్కడ చూడండి ఫ్రంట్ నెక్ హుక్స్లు పట్టి కాజా పట్టి ఉంది కదా, అక్కడ ఎంత తీసుకోవాలన్నది ఇలా చెక్ చేసుకోవాలి. నాకు ఇక్కడ 3 ఇంచీలు అయితే వచ్చింది. సో 3 ఇంచీలకి 1.5 ఇంచ్ యాడ్ చేస్తే 4.5 ఇంచీలు కదా, 4.5 ఇంచీల దగ్గర అయితే ఒక మార్కింగ్ అన్నది చేశాను. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్లో కిందన ఇక్కడ మార్కింగ్ చేస్తాం కదా, ఆ మార్కింగ్ ఏంటంటే మనకి బ్యాక్ పార్ట్లో ఎంత అయితే వచ్చిందో దానికన్నా ఒక 1.5 ఇంచ్ కనుక తగ్గించుకుంటే పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. సో మీకు ఒకసారి నేను ఆది బ్లౌజ్ పెట్టి కూడా చూపిస్తాను. ఇక్కడ మొత్తం మార్కింగ్ అంతా కూడా అయిపోయింది అనమాట. ఇక్కడ చూసారా, ఆది బ్లౌజ్ పెట్టి చూపించాను. షేప్ బెల్ట్ పై వరకే కరెక్ట్గా సరిపోయింది. మనకి ఇంకా బ్లౌజ్ కుట్టిన తర్వాత సాగుతుంది కాబట్టి సరిపోతుంది. ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేశానో ఆ మార్కింగ్ మీదుగా cutting చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా నన్ను కామెంట్ సెక్షన్లో అడగొచ్చు, మీకు డెఫినెట్గా రిప్లై అన్నది ఇస్తాను. సో ఇప్పుడు కిందన మనం మార్కింగ్ చేసాం కదా, ఆ కింద మార్కింగ్ మీద కట్ చేయాలి. ఎందుకంటే ఇది ఫ్రంట్ పార్ట్లో మనకి లోత్ అన్నది ఉంటుంది, అందుకోసమని కింద నుండి మార్కింగ్ చేయాలి. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు చూడండి కిందకి వెళ్ళేటప్పటికి కొంచెం ఎక్స్ట్రా ఉంచాను అనమాట. ఒక 1 ఇంచ్ వరకు ఉంచుకోవచ్చు, ఉంచుకోపోయినా పర్లేదు, అదేం పెద్ద ప్రాబ్లం కాదు. ఎందుకంటే మనం ఇక్కడ మెయిన్ డాట్ స్టిచ్ చేసేటప్పుడు సైడ్న క్లాత్ తగ్గుతుందని అక్కడ పెంచుతూ ఉంటారు. ఇది స్మాల్ సైజే కాబట్టి అంత ప్రాబ్లం ఏం రాదు బ్లౌజ్కి. సో ఇప్పుడు front part, back part, hands ఇవన్నీ కూడా cutting అన్నది అయిపోయింది. ఇంకా మనకి కట్ చేయవలసింది ఏంటి అంటే షేప్ బెల్ట్లు అనమాట. సో ఇక్కడ నేను షేప్ బెల్ట్ టోటల్ విడ్త్ ఎంత ఉందో చెక్ చేస్తున్నాను అనమాట. ఇలా చెక్ చేసిన తర్వాత టేప్తో షేప్ బెల్ట్ యొక్క హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. అది ఎంత అయితే ఉంటుందో హైట్ దానికన్నా ఒక 3/4 ఇంచు, లేదంటే మీరు ఖర్చులు ఇంకా ఎక్కువ పెడతారు అంటే 1 ఇంచు వరకు కూడా తీసుకోవచ్చు. సో నేను ఇక్కడైతే ఆ హైట్ ఎంత అయితే వచ్చిందో దానికన్నా ఒక 3/4 ఇంచు అయితే ఎక్స్ట్రా పెట్టాను అనమాట. సేమ్ అదే విధంగా అటు సైడ్ కూడా పెట్టుకొని మనకి షేప్ బెల్ట్ షేప్ ఎలా ఉంటుందో ఆ విధంగా మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతటిని కూడా cutting చేసుకోవాలి.
ఎలా అయితే మార్కింగ్ చేసామో ఆ మార్కింగ్ మీదుగా cutting చేసుకోవాలి. సో ఇప్పుడు అదే పీస్ ఆధారంగా ఇంకొక పీస్ cutting చేసుకుంటే డబుల్ ఫోల్డింగ్ మీదే ఉంది కానీ కొంచెం బేస్ ఉంటుంది కదా, క్లాత్ ఎలాగా ఉందనేసి రెండు షేప్ ముక్కలకి కూడా డబుల్ ఫోల్డింగ్ మీద cutting చేస్తున్నాను అనమాట. ఇక్కడ నేను ఇలా cutting చేసిన తర్వాత పైన కూడా కట్ చేసుకుంటూ వచ్చేయాలి. నేను వీడియోనైతే ఎక్కడ ఫాస్ట్గా పెట్టలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే కొత్త వారు చూసేటప్పుడు వాళ్ళకి వాయిస్ అన్నది లేదంటే వీడియో ఫాస్ట్గా అవ్వడం వల్ల అర్థం కావడం లేదంట. పాత వీడియోస్లో ఒకరు ఇద్దరు మెసేజ్లు అయితే పెట్టారు, అందుకోసమనే నేను వీడియోనైతే cutting వీడియోని ఎక్కడ ఫాస్ట్ చేయట్లేదు. ఇంకా స్టిచ్చింగ్ వీడియోకి వస్తే స్టిచ్చింగ్ అన్నది ఆల్రెడీ చాలా బ్లౌజులకి చెప్పాను కాబట్టి కొన్ని కొన్ని బ్లౌజులు స్టిచ్చింగ్ అయితే స్కిప్ చేసేస్తున్నాను. ఏవైనా మోడల్స్ అయితే చెప్తాను కానీ రోజు నార్మల్ ప్లెయిన్గా వస్తూ ఉంటాయి కాబట్టి స్టిచ్చింగ్ అన్నది అంతగా చెప్పట్లేదు అనమాట. సో ఇక్కడైతే నేను నడుం బ్యాక్ పార్ట్కి హెమ్మింగ్ కోసం సరిపోతుందని ఈ పీస్ అయితే కూర ఉన్నది తీసుకున్నాను నడుం పట్టీకి. ఇంకా క్రాస్ పీస్లో ఒకటి తీసుకోవాలి. అండ్ ఇక్కడ వచ్చేసి బ్లౌజ్ నెక్ కోసం అయితే క్రాస్ పీస్లు అనేవి తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలా క్రాస్ పీస్లు తీసుకున్న తర్వాత మనం ఏదైతే లైనింగ్ అంతటినీ cutting చేసామో ఆ లైనింగ్ అంతటినీ కూడా ఒరిజినల్ క్లాత్ మీద పెట్టి cutting చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇప్పుడు లైనింగ్ క్లాత్ని ఒరిజినల్ క్లాత్ మీద పెట్టి ఏ విధంగా cutting చేసుకోవాలో చూద్దాం. సో ఫస్ట్ అయితే ఇక్కడ నేను బ్యాక్ పార్ట్ని అయితే cutting చేస్తున్నాను. అదేవిధంగా హ్యాండ్స్ ఫ్రంట్ పార్ట్ కూడా cutting చేసుకోవచ్చు. ఈ ఒరిజినల్ క్లాత్ విషయానికి వచ్చేసరికి ఇదంతా ఒకేలా ఉంది కాబట్టి పర్లేదు. కొన్ని వాటికి డిజైన్స్, లేసులు, వర్క్ ఇలాంటివి వచ్చేటప్పుడు మనకి వాటికి రిలేటెడ్గా అంటే వాటికి ఇవి ఎలా సెట్ అవుతాయో చూసి వాటి బట్టి cutting చేసుకోవాల్సి ఉంటుంది. ఇది ప్లెయినే కాబట్టి నేను నార్మల్గా ఇలా పెట్టుకొని cutting అన్నది చేసేస్తున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి క్లాత్ కొంచెం ఎక్స్ట్రా ఉంది, అందులోని ఇది స్మాల్ సైజ్ బ్లౌజ్ కాబట్టి నేను బ్యాక్ పార్ట్ cutting చేయగానే ఫ్రంట్ పార్ట్ కూడా ఇలా క్రాస్గా పెట్టి cutting అయితే చేసేస్తున్నాను. కొత్తగా cutting చేస్తున్న వారైతే ఫ్రంట్ పార్ట్ కాకుండా first hands, back part cutting చేసిన తర్వాత అప్పుడు మిడిల్లో ఉన్న క్లాత్లో పెట్టి ఫ్రంట్ పార్ట్ అన్నది కట్ చేయండి. ఇలా కట్ చేయడం వల్ల మనకి తెలుస్తుంది. నాకు ఇక్కడ క్లాత్ ఎక్కువగా ఉండడం వల్ల నేను బ్యాక్ పార్ట్ cutting చేయగానే ఫ్రంట్ పార్ట్ అయితే cutting చేస్తున్నాను. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో.
వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.